చూడండి ఎంకమ్మ, ఎన్ని సంవత్సరాలు అయింది, ఆ సినిమా ఏంటి, ఆ షూటింగ్ ఏంటి, ఆ సినిమా రిలీజ్ అవ్వటం ఏంటి, అది థియేటర్ ఊపటం ఏంటి, rajendraprasad మీకు దొరకటం ఏంటి? ఆ సినిమా లేకపోతే rajendraprasad లేదండి, దండేసి దండం పెట్టేవాడు. సరదాగా లేడీస్ టైలర్ సినిమాలు ఆనాడు అప్పటికే తను హైలీ మెచ్యూర్డ్ యాక్టర్, అప్పటికే ఏమండి అని వంశీ నన్ను భయపెట్టేవాడు. నన్ను భయపెడతాడండి, ఆవిడ బాగా యాక్ట్ చేస్తే నువ్వు యాక్ట్ చేయించుకో, నేను కూడా చేస్తాను అనేవాడు. ఏమండి అర్చన అనేవాడు, భయపెట్టేవాడు. ఎందరో భయపెట్టాడని మనం కూడా సుజాత మై మర్ జాత తుమారా చుట్టూ ఫిర్ జాత, అది నా తలరాత, హమ్ పడా తుమారి తొడ, హమ్ బచ్చా బట్టలు సత్తులు వచ్చా, ఇలా చెప్పేసాం. అప్పట్లో ఏదో సరిపోయింది చెప్పేసి. మరి ఈనాడు నిజంగానే నాకు ఎంత ఫుల్గా అమ్మాయి నువ్వు చెప్పడం అని కాదు, నిజంగా నేను నిజంగానే అంత సంతోషంగా ఉన్నాను. నిజంగానే shashtipoorthi cinema ఒక ఫుల్నెస్ ఇచ్చింది నాకు. ఎందుకు ఇచ్చింది అని అంటే, అన్ని సంవత్సరాల క్రితం యాక్ట్ చేసిన మేమిద్దరం ఈవేళ వాళ్ళు ఆలోచించటం, వాళ్ళు ట్రై చేయటం, తీసుకురావటం, ఇదంతా ఈ పవన్ కిన్ను రూపేష్ గోల మనకు సంబంధించింది కాదండి. నాకు ఊరికే చెప్తుండేవాడు, సార్ అర్చన, సార్ అర్చన, ఏమే అర్చన ఓకే అయిందా లేదా అంటుండేవాడు. నేను ఎందుకంటే 24 గంటలు అర్చన అర్చన అని చెప్పడం, ఎప్పుడో లేడీస్ టైలర్లో యాక్ట్ చేశాను. మళ్ళీ ఇన్ని సంవత్సరాలు అయింది సురేష్, మళ్ళీ ఎప్పుడు చూడలేదు మధ్యలో. నేను కలుసుకొని కూడా కలుసుకోలేదు, ఏమ్మాయి మనం ఎప్పుడు కలుసుకున్నాం మధ్యలో, కనీసం హలో హలో మధ్యలో కలుసుకోవటం కూడా లేదండి. స్టిల్ ఎంత సంతోషం చూడండి, ఎంత ఆనందం చూడండి. మా ఇద్దరి మీద ఆ క్యారెక్టరైజేషన్స్ మీరు సినిమాలో చూస్తారు. నిజంగానే.